హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు మెసేజ్ రూపంలో వస్తాయి. ఈరోజు మీకు కాస్త డిఫరెంట్గా కాటన్తో కలర్స్ వేసి ఫ్లవర్ లాంటి వస్త్రమాలని ఎలా చేయాలో చూపిస్తాను. కాటన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో ఫ్యాబ్రిక్ కలర్స్ ఉంటాయి కదా, ఫ్యాబ్రిక్ కలర్స్ మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్లో కలర్స్ వేసుకోవచ్చు. కలర్ తీసుకొని కొన్ని వాటర్ వేసేసి కలిపి అందులో కాటన్ వేసేసి ముంచి పూర్తిగా కాటన్ని కలర్లో డిప్ చేయండి. తర్వాత వాటిలో ఉన్న కొంచెం ఎక్కడెక్కడైనా కొంచెం మరకలు ఉంటే పూర్తిగా అలా చేయితో కొంచెం అనండి. అలా కొంచెం లోపల ఎక్కువగా పీల్చేసుకుంటుంది కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేసిన దాన్ని ఎండలో ఆరబెట్టండి. ఒక టూ డేస్ టైం అయితే పడుతుంది. నేను ఇప్పుడు రెడ్, ఎల్లో కాంబినేషన్, వైట్ తీసుకున్నాను. ఇప్పుడు వస్త్రమాల ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఫుల్ పేపర్ని తీసుకొని పేపర్ పైన అలా లీఫ్ లాగా డ్రా చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, పెటల్ లాగా వచ్చింది కదా. అలాగే కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు. ఇప్పుడు ఈ విధంగా మనం చేయాలండి. వైట్ది కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోండి, కలర్ వేసేది కొంచెం చిన్న సైజుగా, మీకు నచ్చిన విధంగా ఎంత సైజు కావాలో అంత సైజుగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా వైట్ది పెటల్ నేను కంప్లీట్ చేస్తాను. అలాంటివి సిక్స్ పెటల్స్ కట్ చేసేసుకోండి. అదేవిధంగా ఎల్లో కలర్ కూడా కట్ చేసేసుకోండి. కొంచెం చిన్న సైజుగా కట్ చేసుకోండి, వైట్ దానికన్నా కొంచెం చిన్న సైజు.
అలా మనకు సిక్స్ పెటల్స్ కావాలి. ఇప్పుడు ఆ పెటల్స్ని అతికించడానికి ఒక పేపర్ తీసుకోండి రౌండ్గా. ఫెవికాల్ సహాయంతో ఫస్ట్ ముందుగా వైట్ పెటల్స్ని అతికించేసేయండి. ఒకదాని తర్వాత ఒకటి. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పటిలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేశాను. ఒక స్టెప్ అయిపోయిన తర్వాత వైట్, తర్వాత ఎల్లో కలర్ పెట్టండి. ఒకవేళ మీ దగ్గర ఇలా colour cotton అవైలబుల్లో లేకపోయినా కానీ పేపర్ని కూడా యూస్ చేయొచ్చు. మీకు నచ్చిన ఏ పేపర్నైనా కలర్ కలర్స్ పేపర్ని యూస్ చేసేసుకోండి. చూడండి, ఇలా కంప్లీట్ చేసేసాను నేను. ఎప్పట్లా కాకుండా నేను ఈసారి డిఫరెంట్గా ట్రై చేశానండి. వస్త్రమాల అంటే ఊరికే అలా పసుపు కుంకుమ పెట్టేసి చేసేస్తాం కదండి. అలా కాకుండా నేను ఈసారి కొత్తగా ట్రై చేశాను. ఇలా చాలా బాగుంటుంది ఫ్లవర్స్గా. మనం ఇప్పుడు వచ్చే పండగలకి, ఇప్పుడు నెక్స్ట్ అన్ని పండుగలు వస్తున్నాయి కదా, ఆ పండగలకి ఇలా మనం డిఫరెంట్గా ట్రై చేసి పెడితే చాలా బాగుంటుంది. ఒకవేళ మధ్యలో మీకు అలా స్టోన్ లాంటిది లేకపోయినా కానీ అదే కాటన్తో బాల్ లాగా చేసేసి పెట్టేయండి. నేను మధ్యలో పార్ట్కి తర్వాత కూడా ఒక పింక్ రెడ్ కలర్ చిన్న చిన్న పెటల్స్ కట్ చేసేసి త్రీ స్టెప్గా పెట్టేశాను. చూడండి ఎంత లుక్గా ఉందో. మన దగ్గర ఫ్లవర్స్ లేకపోయినా కానీ మన కాటన్తో ఇలా అందమైన ఫ్లవర్స్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని జాయింట్ చేయడానికి ఒక కాటన్ని తీసుకొని ఎంత సైజు కావాలో అంత సైజుగా పొడవుగా కాటన్ తీసుకొని ఇలా వాటర్ సహాయంతో చిన్న చిన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. తర్వాత వీటికి కుంకుమని పెట్టేసేయండి.
అలా నీట్గా చక్కగా పూర్తిగా పెట్టండి, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ కుంకుమ అండి అది. చూడండి అయిపోయింది కదా. వీటిని జాయింట్ చేసేద్దాం. ఫెవికాల్ తీసుకొని ఫెవికాల్ సహాయంతో ఇలా మిడిల్ పార్ట్ ఫస్ట్గా అతికించేసేసుకొని తర్వాత సైడ్ సైడ్కి అతికించేసేయండి. మీరు కూడా ఇలాంటి ఫ్లవర్ వస్త్రమాలను తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.